Hi friends, welcome to Bhanu channel. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఈ టైంలో ఎక్కడికి వెళ్తే మంచిది మేడం, ఎక్కడ మేము వజ్రాల వేటకి వెళ్తే మంచిది అనేసి అంటున్నారు. ఇప్పుడైతే వజ్రాల వేటకి ఆ విషయాలన్నీ చెప్తాను. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వజ్రాల వేటకి కరెక్ట్ అయిన సమయం ఏదంటే టైం జొన్నగిరికైతే అండి ఏప్రిల్ మే మొదలుకొని ఇంకా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే పొలాలు తీసేస్తున్నా మంచు కురిసే టైము ఇప్పుడైతే దొరకవు. అందుకనేసి నా సలహా ఏంటంటే ఏప్రిల్ మే నుంచి స్టార్ట్ చేసుకుంటే మంచి తొలకరి వర్షాలు పడినప్పుడే ఎక్కువగా మనకు కోట్లలో డైమండ్స్ అప్పుడు దొరికాయి. అందుకనే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఆ టైంలో అయితే మంచిది. ఏప్రిల్ మే జూన్లో అయితే ఇంకా మంచిది. కొన్ని పొలాలు ఖాళీగా ఉంటాయి, అక్కడ వెతుక్కోవచ్చు. మనం కొన్ని వేసి ఉంటారు విత్తనాలు, కొన్ని కొన్ని స్టార్ట్ చేస్తుంటారు అప్పుడప్పుడే. జూలై ఆగస్టులో ఎక్కువగా ఉంటుంది. జూన్లో మంచి టైం అండి. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళాలి అంటున్నారు. ఇప్పుడైతే కోళ్ళూరు మంచిది. కోళ్ళూరులో పంతులు గారి పొలం అంటారు కదా, అంటే కోళ్ళూరు కోహినూర్ diamond బయటపడింది అన్నారు కదా, అక్కడైతే చాలా మంచిదండి. కోళ్ళూరులో దొరికిన కొన్ని వజ్రాలు మీకు ఇప్పుడు క్లిప్స్లో పెడతాను, ఒకసారి చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ క్లిప్స్ అన్నీ మనకు కోళ్ళూరులో దొరికిన వజ్రాలు. ఈ మధ్యకాలంలో మా సబ్స్క్రైబర్స్ పెట్టారు అమ్మి పెట్టమనేసి. అవి అక్కడైతే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే పడవలు కూడా ఉన్నాయంట, ఆ పంతులు గారి పొలంకి తీసుకెళ్తున్నారు. తర్వాత గుడిమెట్లలో కూడా చాలామంది జనాలు ఉన్నారు, కానీ పోలీసులు అప్పుడప్పుడు వచ్చి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పారు. అందుకనేసి putlagudem ఇప్పుడైతే మంచి ప్లేసులు వెతుక్కోవడానికి, కోళ్ళూరు అంటే వెంకటాయపాలెం పక్కనే అంతా చాలా ప్లేస్ ఉంటుందండి. అక్కడ శ్రీరాంపురంలో వజ్రాలు దొరుకుతున్నాయా అనేసి చాలామంది అడుగుతున్నారు. ఆ విషయం అయితే నాకు తెలిసి చాలామంది క్రిస్టల్సే అంటున్నారు, డైమండ్స్ అనేసి రూమర్స్ మేడం, అక్కడేం దొరకటం లేదు అనేసి అంటున్నారు. ఒకసారి అక్కడికి వెళ్ళి అసలు వాస్తవాలు ఏందో తెలుసుకుందాం. పుష్పగిరిలో నేనైతే చూడలేదండి కళ్ళతో, కానీ అక్కడ చెప్తున్నారు కదా జనాలు దొరికాయి దొరికాయి అనేసి. అది కూడా ఇంకోసారి వెళ్తాను కన్ఫర్మ్ చేసుకోవడానికి.
అంతవరకు నా వీడియోస్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. తర్వాత ఇంకో కొత్త ప్రదేశం కూడా వచ్చిందండి. అది ఎక్కడో కాదు, అనంతపురం జిల్లాలో ధర్మవరానికి దగ్గర ఉంటుందండి అది. ఆ ప్లేస్లో 10 లక్షల వజ్రం ఈ మధ్య దొరికింది. కానీ ఈ మధ్య వీడియోస్ చేయలేదు కాబట్టి చెప్పలేదు నేను. ఈ మధ్య అంటే 1 మంత్ అయిపోయింది దొరికి. కిచ్చమాంబాపురంలో దొరికింది. అనంతపురం డిస్టిక్ కిచ్చమాంబాపురంలో అది దొరికింది. వెంకటపాలెంలో కూడా దొరుకుతుంది. అదే వజ్రకరూరు ఇవన్నీ దగ్గరలో ఉంటుంది అది కూడా. వెతుక్కునే వాళ్ళు మీరైతే ఇప్పుడు కోళ్ళూరు, గుడిమెట్ల అయితే పోలీసులకి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. జొన్నగిరి అయితే ఇప్పుడు కరెక్ట్ టైం కాదు. వెళ్ళే వాళ్ళు ఒక 10 మెంబర్స్, 15 మెంబర్స్ అట్లా వెళ్తున్నారు అంతే నాకు తెలిసి. అక్కడ ఆ ప్లేస్లో ఇప్పుడైతే ఎక్కువ లేరు. మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. Please like, share, subscribe my channel. Thank you friends, thank you.